విజయవాడలో కాంగ్రెస్ పార్టీ మాజీ కేంద్ర మంత్రి చింతా మోహన్ మిత్రులకు ప్రత్యేక సందేశాన్ని విడుదల చేశారు.
మీ ముందు మూడు అంశాలు మీ ముందు ఉంచేదానికి రావడం జరిగింది. ఒకటి వర్గీకరణ, నిన్న క్యాబినెట్ నిర్ణయం. రెండవది సనాతన ధర్మం, పవన్ కళ్యాణ్ పిఠాపురం. మూడవది ప్రైవేటీకరణ, ఉక్కు ఫ్యాక్టరీ, తిరుపతి విమానాశ్రయం. చాలా బాధపడుతున్నాను నేను. పేదవాళ్ళ అంటరాని వాళ్ళ అమాయకత్వాన్ని అండగా చూసుకొని బలహీన వర్గాల పైన బలమైనటువంటి వర్గాలు తీసుకున్నటువంటి నిర్ణయం నిన్న క్యాబినెట్ ఆంధ్రప్రదేశ్ నిర్ణయం. ఇది దేశానికి మంచిది కాదు. దేశ సమగ్రతకు చాలా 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 నష్టం. అది ఈ రోజు తెలియదు, అది రాబోయే కొన్ని సంవత్సరాల్లో తెలుస్తుంది దాని ప్రభావం. మధ్యకాలంలో మతాలపైన చిచ్చు. మన రాష్ట్రం, మన దేశంలో ఎన్నో మతాలు ఉన్నాయి. ఈ గత 10 సంవత్సరాల్లో మతాల మధ్య చిచ్చు స్పష్టంగా కనిపిస్తా ఉంది. నిన్న మొన్న తీసుకున్నటువంటి నిర్ణయాలు కులాల మధ్య చిచ్చు. స్టాలిన్ హిందీ పైన మాట్లాడుతున్న మాటలు భాషల మధ్య చిచ్చు. డీలిమిటేషన్ పైన ఆలోచన ప్రాంతాల మధ్య చిచ్చు, దక్షిణం ఉత్తరం. దేశం ఏమైపోతా ఉంది? ఒకప్పుడు అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని భాషలు, అన్ని ప్రాంతాలు కలిసినటువంటి భారతదేశంలో ఈ మధ్య వస్తున్నటువంటి వైషమ్యాలు మద్రాసులో, దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళ నాయకులంతా కలుస్తున్నారు. డీలిమిటేషన్ పేరుకే గాని ప్రాంతాల మధ్య విభజన కనిపిస్తా ఉంది స్పష్టంగా.
మరి మతాలు ఎందుకు ఇప్పుడు వక్ఫ్ బోర్డు గురించి పార్లమెంటులో పెట్టడం? సామరస్యంగా వెళుతున్నారు కదా, వాళ్ళ ఆస్తుల పైన ఎందుకు అవసరమేముంది ఇప్పుడు? జరిగిపోనండి ప్రశాంతంగా. వక్ఫ్ బోర్డులో బిల్లు, టీటీడీ బోర్డులో అన్య మతాలు ఎందుకు? క్రైస్తవులనే నెట్టడం అవసరమా? భారతదేశంలో విభిన్న మతాలు, విభిన్న కులాలు, విభిన్న భాషలు, విభిన్న ప్రాంతాలను అన్ని కలిపినటువంటి మహాత్మా గాంధీ కాంగ్రెస్ పార్టీ ఆ రోజు 75 సంవత్సరాల నాటి పరిస్థితికి ఈ రోజుకి చాలా భిన్నంగా కనిపిస్తా ఉంది. నాకు నిన్న క్యాబినెట్ నిర్ణయం తీసుకున్న తర్వాత కళ్ళల్లో కన్నీళ్లు వచ్చాయి. 94లో టీడీపీ గెలవడానికి కారణం కాన్షీరామ్. 294 సీట్లలో 260 సీట్లు టీడీపీకి రావడానికి కారణం మిస్టర్ కాన్షీరామ్, నా ఫ్రెండ్ వాడు. రెండవది, 2024లో చంద్రబాబు నాయుడు ఉరకలేస్తున్నాడు. ఆయన గెలవడానికి కారణం నాకు మిత్రుడు చంద్రబాబు నాయుడు, బాగా తెలుసు నాకు, 50 సంవత్సరాల పరిచయం ఉంది. మరి 24లో ఆయన గెలవడానికి కారణం వేరే ఎవ్వరు కాదు, కూటమి కాదు, అది కాదు, ఇది కాదు, జగన్మోహన్ రెడ్డి భూముల పైన తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల భయపడి వేశారు కూటమికి, అంతేగాని 100% స్ట్రైక్ రేటు అది కానే కాదు. మరి కావాల్సింది వర్గీకరణ ఎక్కడ? ఇక్కడ ఆర్థికంగా వీళ్ళు ఎదగాలి. వీళ్ళు ఎదగాలి అని అంటే వాళ్ళు ఆర్థికంగా ముందు పైకి రావాలి, అప్పుడే సమాజంలో అసమానతలు పోతాయి. అసలు దాన్ని గురించి ఆలోచించరు. మరి బ్యాంకుల్లో వర్గీకరణ కావాలి. క్రితంలో నేను నెల రోజుల నాడు వచ్చినప్పుడు చెప్పాను, మౌనంగా ఉన్నాడు మోడీ. 25% ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలకు బ్యాంకుల్లో, జాతీయ బ్యాంకుల్లో ఇస్తున్నది 1% కంటే తక్కువ. ఇక్కడ కావాలి వర్గీకరణ. సుప్రీంకోర్టులో వర్గీకరణ కావాలి. 33 మంది జడ్జీల్లో అక్కడ లేని వర్గీకరణ గురించి, క్రీమీ లేని గురించి జడ్జీలు మాట్లాడటం నాకైతే నవ్వు వస్తుంది మనసులో.
అక్కడ లేదే వర్గీకరణ, అక్కడ లేదే creamy layer. Supreme court judge కొడుకు చీఫ్ జస్టిస్ కొడుకు చీఫ్ జస్టిస్ కావచ్చు, పేదవాడు అయ్యేదానికి లేదు. అక్కడ కావాలి వర్గీకరణ. మరి అంతేకాదు, ప్రభుత్వ కాంట్రాక్టులు 11,000 కోట్ల రూపాయలు తెచ్చారు. 9% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తో 15 సంవత్సరాల్లో తిరిగి కడతామని అప్పుల్లో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్.